Hi everyone, welcome to Nazim cooking channel. ఈరోజు మన ఛానల్లో వెజ్ మంచూరియా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దానికి గాను ఒక క్యాబేజ్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే ఆనియన్స్ కూడా అదే సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. క్యాబేజ్ అయితే నేనైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. అలాగే ఆనియన్స్ కూడా చిన్న చిన్న పీసెస్గానే కట్ చేశాను. తర్వాత మనకి కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్ ఒక కప్పు, అలాగే కొంచెం రైస్ పిండి అయితే కొంచెం ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుంది. తక్కువగా వేసుకోండి రైస్ పిండి అయితే, అది ఎందుకంటే కరకరలాడితే బాగోదు కదా, కొంచెం క్రిస్పీగా వస్తే సరిపోతుంది. ఇవి మూడు వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని, అలాగే కొంచెం క్యారెట్ తురుము ఉంటే క్యారెట్ తురుము కూడా వేసుకోండి. క్యారెట్ పీసెస్ కాకుండా తురుముకోవాలి. తురుముకొని ఇందులో వేసుకోండి. వేసిన తర్వాత ఇవన్నీ కలిపిన తర్వాత చక్కగా కలిపేసేయండి. వాటర్ లేకుండా ఒకసారి మొత్తం ఇందులో ఉన్న మన వెజిటేబుల్స్లో ఉన్న వాటర్తోనే బాగా కలిపేసేయండి. కలిపిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ వేసుకొని కలపండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని టేస్ట్ మనం టెస్ట్ చేసుకొని టేస్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. చూసారా, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. అలాగే మన వెజ్ మంచూరియా కూడా అంతే టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇలా చేస్తూనే మొత్తం పిండి అంతా మనం కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకున్నట్టుగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ వేయకుండా కలపండి. వాటర్ వేసిన తర్వాత కూడా ఒకసారి మరి ఎక్కువగా కలిపేయొద్దు. కార్న్ఫ్లవర్కి కొంచెం వాటర్ కలిపితే పలచగా అయిపోతుంది కదా, అందుకని కొంచెం తక్కువ వాటర్తోనే కలుపుకోండి. పైన కొంచెం నేను కారం కూడా తీసుకుంటున్నాను, ఇక్కడ పచ్చిమిర్చి వేసుకోవట్లేదు నేను. కొంచెం కారం కూడా వేస్తున్నాను. కొంచెం కారం వేసి బాగా కలుపుకోండి. ఇక్కడ నేనైతే కొంచెం కారము అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. గరం మసాలా ధనియా పౌడర్ అయితే ఏమీ వేయొద్దు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే వేయండి. దీంతో మన మంచూరియా అనేది చాలా టేస్ట్ వస్తుంది. దానిపైన కొంచెం మనం కారం కూడా వేసి చూసుకొనేసి ఇలాగే ఈ మిశ్రమం కలిపాను కదా, ఇలాగే కలుపుకోండి. పైన కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. నేను చెప్పాను కదా, వాటర్ చూసుకోండి జాగ్రత్తగా, ఎందుకంటే కార్న్ఫ్లోర్ కొంచెం వాటర్ తగిలినా సరే పలచగా అయిపోతుంది కదా, అందుకని ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న బౌల్స్గా చేసుకుని మన వెజ్ మంచూరియా ఎలా ఉంటుందో ఆ బౌల్స్లోని మనకు నచ్చిన సైజులో చేసుకొని ఇలా ప్లేట్లో తీసుకోండి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ వెజ్ మంచూరియన్ అన్నీ కూడా ఆయిల్లో వేసుకొని ఒక్కొక్కటిగా తీసుకోండి. ఒక్కొక్కటిగా వేసేయకండి, అంటుకుపోతుంది కదా. విడివిడిగా వేసుకోండి ఒక్కొక్కటిగా. అప్పుడైతే మనకి ఫ్రెష్గా ఇందులో మన ఆయిల్లోని విడిపోకుండా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే మన వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోతుంది. ఆయిల్లో చక్కగా కుక్ అవుతుంది కదా. చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే మన నజీమునిషా హోమ్ కుకింగ్ ఛానల్లో ఉన్నాయి, చూడండి. చూసారా, మన మంచూరియా అయితే చక్కగా ఉడికిపోయింది. అందుకే నేను విడివిడిగా వేయమన్నాను. ఇలా విడివిడిగా వేయటం వల్ల ఏంటంటే మనం అంటుకోకుండా మన మంచూరియన్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇదిగో రెడీ అయిపోయింది చూసారా, నేనైతే ప్లేట్లో తీసాను. ఇప్పుడు దీనికైతే కొంచెం తాలింపు పెట్టుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోతుంది. దానికని కొన్ని ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం టమాటా సాస్, అలాగే కొంచెం చిల్లీ సాస్, అలాగే కొంచెం సోయా సాస్ కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం ఎక్కువ కాకుండా ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే బాగా కలపండి. ఈ మిశ్రమంతోనే మన వెజ్ మంచూరియా అనేది అయితే మంచి టేస్ట్ వస్తుందన్నమాట.
చూసారా, స్మెల్ కూడా భలే వస్తుందండి. మనకి ఏవైనా సరే ఈ టమాటా సాస్ వీటితోనే అయితే బాగుంటుంది వెజ్ మంచూరియా ఇలా చేస్తేనే. మనం ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా ఇష్టపడతారు. మనం బయట కొనుక్కోకుండా ఇలా ఇంట్లోనే సింపుల్గా క్యాబేజీతో చేసేసుకోవచ్చు. రెండు వెజిల్స్ నేనైతే ఏం వేసాను, ఓన్లీ క్యారెట్ తురుము, ఆనియన్స్, తర్వాత క్యాబేజీ వేసాను కదా. చూసారా, సింపుల్గా ఇలాగే ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మీరు కూడా చేయండి. మీకైతే రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడు చూసారా కొంచెం మనకు ఆయిల్ అయితే తేలుతుంది కదా. ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న వెజ్ మంచూరియన్స్ అన్నీ కూడా ఇందులో వేసేసి బాగా కలిపేద్దాం. అంటే మనం ఇక్కడ చట్నీలా చేసాం కదా, ఇదంతా కూడా ఈ మంచూరియన్కి పట్టేటట్టు ఈ soya sauce, tomato sauce, chilli sauce వేసాం కదా, ఇవన్నీ కూడా వీటికి అంటేటట్టుగా బాగా కలుపుకోండి. ఎక్కువగా కలిపేకండి, విడిపోతాయి కదా వేడిగా ఉండటం వలన. కొంచెం స్లోగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన వెజ్ మంచూరియా అయితే సింపుల్గా ఇలా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. అయిపోయింది చూసారా. ఇప్పుడైతే స్టవ్ కట్టేసి పైన కొంచెం మనవి వైట్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పైన గార్నిష్ లాగా వేసుకోండి. అలాగే కొత్తిమీర కొంచెం కట్ చేసి పక్కన పెట్టుకుంటే మనం ప్లేట్లోకి తీసి రెడీ చేసుకున్నప్పుడు గార్నిష్ కోసం వేస్తే మనకు బయట నుంచి తెచ్చుకునే షేప్ అయితే వచ్చేస్తుంది. చూసారా ఎంత సింపుల్గా మన మంచూరియా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే రెసిపీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోకండి Nazim Nisha home cooking ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసారా, ఇక్కడైతే నేను వైట్ ఆనియన్స్తో డెకరేట్ చేయటం వలన కంటికి నీట్గా కనిపిస్తుంది కదా, మనం బయట తీసుకొచ్చిన మంచూరియన్ లాగే కనిపిస్తుంది కదా, పిల్లలు కూడా తినేస్తారు. నేనైతే ఇలా ప్లేట్లో డెకరేట్ చేసి పెట్టేస్తున్నాను. ఇలా పెట్టడం వల్ల మనం బయట నుండి తెచ్చామన్నట్టుగా ఒక స్పోక్ పెట్టిచ్చేస్తే మన జోలికి రాకుండా పిల్లలు చాలా చక్కగా తినేస్తారు. ఎంతో టేస్టీగా ఉండే వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి. ఇలా చేయండి, చేస్తే మన ఇంట్లో కూడా మనం బయట కొనుక్కునేటట్టుగానే అయిపోతుంది. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్, ఓకేనా. Thank you for watching this video. Please support my channel, please subscribe to Nazimunisha home cooking channel. అందరూ కూడా సపోర్ట్ చేయండి. మీరు ఎలా సపోర్ట్ చేసి నాకు కామెంట్ పెట్టడం వల్ల నాకు ఇంకా మంచి మంచి రెసిపీస్ పోస్ట్ చేయాలనే ఉత్సాహం వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. మరి ఎంతో టేస్టీగా ఉండి మన వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. చూడండి ఒకసారి, ఓకేనా friends. Okay, thank you so much. Please subscribe, please subscribe.